రాష్ట్రంలో రాష్ట్రంలో వడ్ల కొనుగోలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన నిర్లక్ష్యం చూస్తూ ఉంది ముఖ్యంగా చాలా జిల్లాల్లో నల్లగొండ సూర్యాపేట ఖమ్మం తదితర జిల్లాల్లో వడ్ల కొనుగోలు ప్రారంభం చేయకపోవడం వల్ల సగం వడ్లు దళార్లకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది రెండు వేల మూడు వందల ఇరవై రావాల్సిన చోట రెండు వేల రూపాయలు ఇరవై ఒక్క వందలకే రైతులు కళ్ళంలోనే వడ్లు అమ్ముకుంటా ఉన్నారు ఒకవైపు అకాల వర్షాలు వడగళ్ల వానతో భయంతో కొనుగోలు కేంద్రాలు కాక బయటే వడ్లు అమ్ముకుంటున్న పరిస్థితి ఉంది పోయిన వానకాలంలో కూడా మనం చూస్తే గవర్నమెంట్ చెప్పింది లక్షా యాభై మూడు వేల మెట్రిక్ టన్నుల వడ్లు పండుతున్నాయని చెప్పారు గవర్నమెంటు తొంభై లక్షల మెట్రిక్ టన్నులు కొంటామని చెప్పారు కానీ కొన్నదెంత అంటే యాభై రెండు లక్షలే అంటే ఒక వంతు కొన్నరు రెండు వంతులు బయటకే పోయింది అంటే ప్రభుత్వం తొందరగా కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయక రెండు వంతుల వడ్లు తక్కువ ధరకు రైతులు అమ్ముకున్నారు ఒక వంతు మాత్రమే ప్రభుత్వం కొనుగోలు చేసింది అదేవిధంగా ఇప్పుడు యాసంగి పంటలో కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉంది అసలు ఈ రా ఈ ప్రభుత్వం రైతు కంటక ప్రభుత్వం అయిపోయింది ఇది రైతుల పట్ల ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతూ ఉంది ఎందుకంటే రుణమాఫీ అన్నారు సగం మంది కూడా రుణమాఫీ కాలేదు రైతు బంద్ అన్నారు వానకాలం రైతుబంద్ ఎగ్గొట్టిండు యాసంగి రైతు బంధు అంతా రెండు మూడు ఎకరాల లోపలనే పడ్డది అంటే రైతుబంద్ వేయలేదు రుణమాఫీ వేయలేదు పోని వడగళ్ళ పడితే కనీసం పోయిన ఎండాకాలంలో వడగల్ల వాన పడ్డలకు పైసలు రాలేదు ఇప్పుడు ఈ ఎండాకాలంలో కూడా వడగళ్ళ వానపడి రాష్ట్ర వ్యాప్తంగా మూడు నాలుగు లక్షల ఎకరాల్లో పంట దెబ్బతిన్నది తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా వాన అకాల వర్షాలు గాలి దుమారం వల్ల పండ్ల తోటలు వరి ధాన్యము అనేక పంటలు దెబ్బతిన్నాయి వారందరికీ కూడా ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ అందించాలని జిల్లా కలెక్టర్ల నుంచి నివేదికలు తెప్పించి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం పోని పండిన పంటనన్నా కొందా కొంటున్నారా అంటే సంచులు చూస్తే పాత వేస్తున్నాయి ధాన్యం కొనుగోలు ఆలస్యంగా జరుగుతూ ఉంది ఇవాళ నేను నంగునూరు మండలం పాలమాక్ల వడ్ల కొనుగోలు కేంద్రంలో ఉంటే వారం కింద వడ్లు దించుకుంటే ఇప్పటిదాకా డబ్బులు పడలేదు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో హైదరాబాద్లో కూర్చొని నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు వేస్తున్నామని చెప్తున్నాడు నలభై ఎనిమిది గంటలు కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి వారం రోజులైనా కూడా రైతుల అకౌంట్లలో డబ్బులు పడతలేవు డబ్బులు వేయడంలో ఆలస్యమైతూ ఉంది కొనుగోళ్లు జరపడంలో ఆలస్యం అవుతా ఉంది గన్ని బ్యాగులు కూడా కొత్తవి కాకుండా పాతవి పంపడం వల్ల సగానికి సగం తూట్లు పడ్డవి సగానికి సగం సంచులు పనికిరాని సంచులు పంపడం వల్ల మరి అమాలీలకు కూడా కాంటా పెట్టడం కానీ దించుకోవడం కూడా చాలా ఇబ్బంది జరిగి మరి తూకంలో కూడా నష్టం జరుగుతూ ఉంది మరి ఇవాళ మిల్లర్లు కూడా ప్రతి చోట క్వింటాలకు రెండు కిలోలు కోతలు పెడుతున్నారు రెండు కిలోలు క్వింటల్ మీద తరుగు పెడతా ఉన్నారు రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు ఇటు తరుగు సమస్య సకాలంలో డబ్బులు రాకపోవడము ఇటు వడగల్లా వానబడము ఇటు రైతు బంధు పైసలు రాక రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు తక్షణమే ఈ నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని కొనుగోళ్లు వేగవంతం చేయాలని మంచి గన్నీ బ్యాగ్స్ పంపాలని ఇచ్చిన మాట ప్రకారంగా గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినట్టుగా ఓ రెండు రోజుల్లోగా రైతులకు అకౌంట్లలో డబ్బులు పడే విధంగా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది